ఏంటి, నమస్కారం. నమస్తే అమ్మా.
పోలీస్ సార్.
నీ పోలీస్ కదా? నమస్కారం అమ్మా.
మా వైఫ్ రామలక్ష్మి.
మా గ్రామానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
రామలక్ష్మి, సంతోషం అమ్మా, వెరీ నైస్.
సార్ సంతోషం సార్.
నువ్వేం చదువుకున్న పోలీస్?
మేము చదువుకోలేదు సార్.
చదువుకోవాలి. నువ్వమ్మా?
చదువుకోలేదు సార్.
మేము 7th class sir.
నువ్వు చదువు తరగతి చదివావు.
సార్ మేము డైలీ వేటకి వెళ్ళాం. మా తాతల తండ్రుల నుంచి కూడా మేము వేటకి వెళ్తాం సార్.
ఏటకే సార్.
ఇక్కడి నుంచి వెళ్తారా?
ఇక్కడి నుంచి సార్ నైట్ 1 గంటకి లేచి వెళ్ళడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో 600 కుటుంబాలు ఉన్నారు సార్.
ఎంతమంది ఎక్కడికి పోతారు?
600 కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ వేటకి.
అచ్చా, ఇంటికొకరు పోతారా?
అందరూ పోతారు.
ఇంటికొకరా?
ఇంటికి ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా?
అవును సార్.
ఉంటారు సార్ ఫ్యామిలీలోనే కుటుంబంలో.
అది సార్.
ఈ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, తగ్గాయా?
అవును సార్. కొంచెం కొంచెం తగ్గి తగ్గదు సార్, మామూలుగా తగ్గే కొంచెం జరుగుతున్నా సార్ యాక్సిడెంట్.
ఇంకా కూడా ఉన్నాయి.
ఈ మోటార్ బోట్ల మీద మాత్రం ఇప్పుడు ఈ టైంలో మాత్రం రప్పుకుంటుంది సార్.
సముద్రంలో ఏటకెళ్తే జరుగుతాయి సార్.
ఈ టైంలో బాగా రఫ్గా ఉంటుంది.
రప్పుకుంటుంది సార్. రప్పుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్.
పర్టికులర్ టైంలో ఎక్కువగా సీ రఫ్గా ఉంటుందా?
అవును సార్.
అంటే సీని బట్టి ఉంటుందా, డేని బట్టి ఉంటుందా?
గాలి వల్ల ఈ తుఫాను
గాలి వాన బట్టి తుఫాను బట్టి అన్నమాట
గాలి వాన.
హెచ్చరికలు బట్టి ఎక్కువ రప్పుకుంటుంది సార్. దాన్ని బట్టి ఏంటంటే మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడితే ఒక్కోసారి బాల్తో కొడుతుంది సార్ తెప్పు. బాల్తో కొట్టడం వల్ల దెబ్బలు కూడా తగులుతాయి సార్.
సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్పలు వాళ్ళు
అది సార్. దాన్ని బట్టి ఏంటంటే మాకు ఫిషింగ్ హార్బర్ ఉంటే సార్ ఇబ్బంది లేకుండా ఉంటుంది
అదేమా
కొనుక్కోవడానికి
సార్.
ఇప్పుడు రెడీ అయిపోతుందమ్మా, తొందరలో రెడీ అయిపోతుంది, చేస్తున్నాం.
అవును సార్.
అది అయిపోతుంది, అది వస్తుంది.
అదే సార్. అవును సార్.
అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది.
సార్.
అవును
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్ప వల్ల కొనుక్కోవడానికి కొంత అప్పు
చేద్దాం. ఏంటమ్మా?
మనకి సబ్సిడీ ఉంది కానీ
చేసి ఇలాగా మేము తినాలి తల్లి ఫ్యామిలీ మొత్తము ఇలా పిల్లలకు చదివించుకోవడానికి ఆర్థికరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్.
అది సార్. ఇది సార్ మేము వెళ్ళే వృత్తి ఇది సార్.
ఇప్పుడు అప్పులు
ఆదుకోవడం మీద
అదేమ్మా
పోదాక మాకు చాలా ఇబ్బందులు సార్.
ఇబ్బంది సార్ చాలా.
అదేమ్మా అన్నీ కనుక్కోవడానికి వచ్చాను. అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ మీ జీవితాల్లో మార్పు వస్తుంది, మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను.
అదే సార్ చెప్తున్నాను. ఇప్పుడు ఎంతో కొంత
అవును సార్.
ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలో అని చెప్పి డబ్బులు 20,000 వేస్తున్నా మీ అకౌంట్లో.
సార్ అవును మత్స్యకారు
అయితే నేరుగా రావాలి, మిమ్మల్ని చూడాలి. ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను, అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో.
మీరే చేస్తారు సార్. మీరే సార్. మత్స్యకారుడికి అనేది వల కానీ మోటార్ కానీ ఇలాంటివి ఏంటి రాలేదు సార్ గత ప్రభుత్వంలో.
అవన్నీ ఇవ్వలేదు, చూశాను అవన్నీ.
అది రాలేదు సార్.
అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం.
అది సార్.
ఏంటయ్యా ఎన్ని పడ్డాయి?
సార్
నువ్వే పడదు సార్, నువ్వే పడదు సార్,
చేపలు చేపలు పడ్డది సార్.
తక్కువ ఎక్కువ?
పట్టుకునేది సార్,
తక్కువ పడదు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోటు మనం వెళ్ళాం సార్.
చిన్న బోటు మీద వెళ్ళారు.
నైట్ 1 గంటకి వెళ్ళాం సార్, ఉదయం 11కి వచ్చాం సార్. నువ్వే పడదు సార్. చేపలు వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్. కెరటాలకు
ఇప్పుడు
బతుకుందా ఇది?
లేదు సార్, చచ్చిపోయినా.
బతుకుంది పడదు, చనిపోయింది సార్.
అదే ఉదయం పడ్డది సార్.
ఇప్పుడే
ఈ టైంకి చనిపోతుంది సార్.
అంటే
పడినప్పుడు బతికుంది సార్. మేము నాగేగా మేదన వేసినప్పుడు చనిపోతుంది సార్.
వేసి వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది సార్.
వాటర్ అందకు సార్, చనిపోతుంది సార్ మేదన వేసి.
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
బతికి వస్తుంది సార్. అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపో వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్. అది బతికొచ్చిన కూడా
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ అంటే ఏమి ఉండవా మీ దాంట్లో?
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్.
ఆ?
చిన్న
చిన్న బోట్లో ఉండదు.
వేసుకుంటాం సార్.
దాంట్లో వేసేసుకుంటారు.
వచ్చిన వల్ల సార్ ఇలాగ తీసి ఇలా తీసేసి ఇందులో వేస్తాం సార్.
అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకు అంత అందులో తాగుతారా?
వేస్తాం సార్.
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకంగా కింద నుంచి పైకి నాగుతాను
నాకు అర్థమైందమ్మా. ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
సార్. వెళ్ళట్లేదు సార్.
ఇలా ఉంది సార్, ఇలా బయట లాక్కోను చేపలు తీస్తాం సార్ మేము.
చేపలు తీస్తాను.
నాకు అర్థమైంది.
సార్.
వల కరెక్ట్ గా ఉందా? మళ్ళీ దీంట్లో పండగ కూడా వెళ్ళిపోతుంది బయట.
లేదు, ఇవాళ అయితే ఇది సరిపోతుంది సార్. ఈ పెద్ద చేపలు వల్ల సార్.
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి, చిన్న ఇలాంటివి అయితే
ఉంటాయి సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
చిన్నవి వెళ్ళిపోతాయి కదా.
చిన్న
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి.
అదే నేను అడిగేది.
ఈ పెద్దవనేవి ఉంటాయి.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్. దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటాయి సార్. ఈ లోపల ఉంటాయి, ఇవి వేస్తాం. ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి. రా.
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తగ్గుతాయి సార్. అది కొంచెం అతి వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్. అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో,
అవును సార్, పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇక్కడికే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్. పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్, ఫిషింగ్ హార్బర్ తయారైతే.
నో, హార్బర్ వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, రావడానికి సేఫ్టీగా ఉంటుంది. ఏ టైం అప్పుడైనా వచ్చేయగలము.
సేఫ్టీ ఉంటుంది, రావచ్చు, పోవచ్చు.
అలాగే ఈ కెరటాలు అనేవి ఉండవు సార్.
నైట్ 1 గంటకి వెళ్తాము, వెళ్ళేప్పటికే మాకు అవతలకి వెళ్ళేప్పటికే 3 అయిపోతుంది సార్. 1 గంటకి వెళ్ళాము, ఇక్కడ ఈ మధ్యనే 3 అయిపోతుంది. ఈ కెరటాల వల్ల వెళ్ళము అంతవరకు వెళ్ళిపోతుంది సార్. అదే వెళ్ళవద్దు ఈ సరువులో వెళ్ళిపోతాం సార్ మేము.
సరువు ఉంటుంది సార్, సరువు.
అదే
వెళ్ళిపోవడం వల్ల
హార్బర్ ఉండడం వల్ల మాకు చేపకు రేటు వస్తుంది సార్.
అదే.
హార్బర్ నేపథ్యం వల్ల చేప ఏం చేస్తామంటే మేము తెచ్చి ఒక షాపు కిరాణికి ఇచ్చేస్తాం సార్. చేప ఇచ్చే అతను అంటే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు. అంటే
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా? ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ తిరిగి వాళ్ళకే చేపలు ఇవ్వడం.
అగ్రిమెంట్ సార్.
వాళ్ళకి ఇవ్వాలి సార్.
సార్ బోట్లు అనేవి వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్.
తర్వాత
ఈ తెచ్చిన చేపను అనేది వాళ్ళకి మేము ఇవ్వాలి సార్.
వాళ్ళు ఏ రేట్ ఇస్తారు?
ఆ రేటు వాళ్ళు అక్కడ అమ్ముకొని సగం సగం మాకు ఇస్తారు సార్.
మార్కెట్ రేట్లు ఇవ్వరు సార్. తీసుకెళ్తారు. శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ 900 ఉంటే మాకు 450 అని ఇస్తారు సార్.
400. అంతే సార్.
సగం సగం రేట్ ఇస్తారు సార్.
ఇస్తారు సార్.
ఓకే.
అంటే వాళ్ళకి ఏమన్నారు వాళ్ళకి అడిగితే మాకు వెళ్ళడానికి రానికి ఛార్జీలు ఐస్ ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్.
అదే మన సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్. ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్. అది
అదే మీరు చెప్పినట్టు.
సార్, మాకు వైసీ ఫ్యాక్టరీ అనేది అందుబాటులో లేదు సార్.
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే ఐస్ ఫ్యాక్టరీ అందుబాటులో లేదు.
పెట్టుకోవడానికి అవ్వదు సార్.
వైస్కి వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు సార్.
పెట్టుకోవడానికి అవ్వదు.
అప్ అండ్ డౌన్ ఒకవైపు 30 కిలోమీటర్లు, నెక్స్ట్ అంటే 30 కిలోమీటర్లు. ఇలా 2 గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది, పాడైపోద్ది. దాన్ని బట్టి ఎవరు కొనుకారు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు.
అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను ఇప్పుడు.
మాకు హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
పంచాయతీ కూడా ఉపయోగపడుతుంది సార్.
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
సార్, ఇప్పుడు వచ్చేది ఏమంటే కాదని సగం సగం ఎక్కువ వస్తారు సార్. హార్బర్ వస్తే 50% ఎక్కువ వస్తారు.
50% ఎక్కువ వస్తుంది.
అందరూ కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారు అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు కొంచెం అలలో ప్రమాణం వల్ల కొంతమంది వెళ్ళరు సార్. ఆవేశం అంటే పొట్ల పెట్టిన వేజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వెళ్ళలేదు సార్.
మా కుర్రోళ్ళు కూడా వెళ్తారు.
ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే, ఫిషింగ్ హార్బర్, ఈ అలలు ఉన్నా కూడా వెళ్ళొచ్చు. లోపలికి పోతే ఈ అలలు ఉండవు, అంతే కదా?
అలా ఉండదు సార్. ఎవరైనా వెళ్ళొచ్చు సార్.
అదే.
మాకు ఇబ్బంది ఉండదు.
అప్పుడు
ఇప్పుడు కొద్దిగా బాగుంది సార్. పెద్ద అలలు వచ్చేది ఎక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోతుంది సార్. అది నోకి వెళ్ళేప్పటికి వెళ్ళిపోయినప్పుడు అక్కడికి వెళ్ళినప్పటికి చాలా టైం పడుతుంది.
యా.
మా చేపల దగ్గర వెయ్యాలంటే చాలా టైం పెట్టాలి సార్.
జరుగుతాయి.
చేద్దాం.
టెలిఫోన్ ఎవరు మాకు అందుబాటులో ఉన్నాయి సార్.
ఏం చేయాలో చేద్దాం, అన్ని చేస్తాను.
బోట్లు.
నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి. మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు. అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
సార్.
మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చాం.
వచ్చే ఇవన్నీ సార్ మాకు.
అందరికీ తెలుసు సార్.
మత్స్యకారులన్నీ మత్స్యకారులందరూ కూడా
చేయాలి.
మా ఊర్లో మాకు ఎంతో సంతోషం సార్.
బాగుపడాలంటే మీరు వచ్చినప్పుడే మాకు ఉపయోగం సార్.
అన్నీ కూడా. మళ్ళా ఈసారి
ప్రభుత్వంలో
ఊరు వచ్చామని మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఈసారి వచ్చాం, ఈసారి అన్నీ చేస్తాం.
సార్.
మిమ్మల్ని బాగు చేస్తాను, చేద్దాం, చేపిస్తాం.
సార్, ఈ గ్రామానికి రావడమే మాకు ఎంతో హ్యాపీగా ఉంది సార్.
సంతోషం, మిమ్మల్ని చూశాను.
చాలా సంతోషంగా ఉంది.
నేరుగా నేరుగా చూశాను, నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా. చాలా సంతోషం.
సార్.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు సార్.
ముగ్గురు. ఏమేం చదువుతారమ్మా?
పాప 10th అయింది సార్. బాబు 9thకి వెళ్తారు. ఇంకో పాప 8th క్లాస్కి వెళ్తారు సార్.
ఓకే.
నేను ఎక్కడ పనికి కంటే వెళ్ళను సార్.
ఇప్పుడు పిల్లలు
ప్రాబ్లమ్స్.
మా ఆయన తెచ్చిందే మేము తల్లి ఐదుగురు తింటాం సార్.
20
కాలనీ అని ఇచ్చారు సార్ మాకు. ఆ ఇల్లు సరిపోవట్లేదు సార్. అంటే ఒక రూమ్ అయిపోయి పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం సార్.
నేను ఆ ఇల్లు ఎన్ని కట్టించమంటానమ్మా బాగా మీకు, మీకేం అనుమానం అక్కర్లా. అదే మరి ఇప్పుడు మీకు తల్లికి వందనంలో కూడా డబ్బులు వస్తాయి పిల్లల చదువులకి.
అవును సార్.
రెండోది మీకు అందరికి కూడా 20,000 ఇప్పుడు వస్తుంది.
సార్, మళ్ళీ మంచి గ్రామానికి వాటర్ ప్రాబ్లం సార్.
అన్నీ చేద్దాం.
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్.
కొనుక్కొని
వీళ్ళు కొనుక్కుంటారా?
సార్.
ఉప్పు పెట్టేసి
అంటే ఊరేసి 2 రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్.
అగోండి.
ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు 2 రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి 2 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
అమ్ముతారు సార్.
అమ్మేసి.
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి? నీ పేరమ్మా? సీతమ్మ. నీ పేరమ్మా? భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా? ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది? ఇది లేవు, ముగ్గురు కలిసి కొనుక్కున్నారు.
కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ 10,000 అవుతాయి సార్.
10,000 అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు? మొదటిగా కట్ చేస్తారు.
జీరలు చేస్తాము. కట్ చేసి ఎండేస్తాం సార్. కట్
దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా అది చేస్తారు.
పువ్వాళ్ళు అంతా తీసేస్తాం.
అది చేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు పెడతాం.
ఉప్పేస్తారు.
వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ 2 రోజులకి తీసేసి ఆరబెడతాం.
ఎన్ని రోజులు ఆరుతుంది?
3 రోజులు 4 రోజులు పడతాయి.
3 రోజులు పడుతుంది. ఎన్ని గంటలు? ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు?
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
12 గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్ లేదు.
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి? ఇక్కడ కాదు, ఊర్లో ఉందా కొంటున్నారా?
ఊర్లో ఎవరిళ్ళకి వెళ్ళి వాళ్ళు అమ్ముకోమే.
పిల్లలంటే వెళ్ళి అమ్ముతారు సార్.
తిరిగి
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
బుర్రల మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా? మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే. మరి మాకు ఇదే బాధ మరి ఇంకేం పరిస్థితి. తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకు అంతా ఇదే బాధ. మాకు వచ్చింది లేదు పేద పరిస్థితి.
నీకు ఎంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు.
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది స్వామి లేదు.
నీకమ్మా?
నాకు నలుగురు బాబు.
వాళ్ళు ఏం చేస్తారమ్మా?
బాబు చచ్చిపోయాడు, బాబు ఉన్నాడు, ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు.
ఏటకి వెళ్తాడు.
అన్నీ చేస్తాడు. తల్లిదండ్రులు గింజలు.
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకి వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మాకు తినడానికి ఇబ్బంది అయితే ఏం చదువు?
ముందు చదివించు.
ఎందుకు చదివించలే నువ్వు? చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
అప్పుడు చదువు మరి మాకు చేతులు ఎట్లేదు మరి మాకు లేవు
తప్పు మాదేను. అప్పుడు చదువులు లేవు.
కాదమ్మా,
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడు.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా.
గెంజినేక మరి పేద పరిస్థితులు మరి చదివించలేకపోయాను మరి.
నువ్వు మిస్ అయిపోయి
అప్పుడు మాకు చదువులేదు, వాళ్ళకి ఇచ్చిన ఇల్లే కట్టుకునే పోయాం.
వాళ్ళకి చదువు పేద పరిస్థితి.
ఆ ఇల్లు అలాగే ఉన్నాం.
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటకు రావాలి.
ఉండు నాకు ఇల్లు నేస్తాను
కొంచెం తెలివితేటలు
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం.
ఏడు చెప్తాను.
కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం జరుగుతూ ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను.
మర్చిపోవాలి అదే
ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు 10,000 ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని 20,000 చేశాను. ఇది నేను 2014-15లో ప్రారంభించాను.
నువ్వు ఇచ్చిన
అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్,
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ ఎన్ని ఇచ్చా,
ఇవన్నీ నువ్వు
ఉన్నాయి
కన్సెషన్స్
పెట్టిన బేపతేను బాబు.
సార్. బోట్లు కూడా
ఇచ్చాను, బోట్లు
అన్నీ ఉన్నాయి
సొసైటీ మీద బోట్లు కూడా ఉన్నాయి సార్.
కొనిచ్చాం, అన్నీ చేసాం.
ఇవన్నీ నువ్వు పెట్టిన బేపతేను బాబా.
ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను అన్నీ నేను
అన్నీ.
లేదు సార్, మాకు వైఎస్ఆర్ నుంచి అంటే
ఏం చేయాలి వెనకటి.
మా మెడలేదు బాబు, మా తాతల
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
లేదు సార్, మా లేదు,
తండ్రులు అన్నీ నీతోటే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు,
నీతోనే ఉన్నాం మేము. నడిచచ్చాము.
మా తాతల తండ్రుల నుంచి ఉన్నాము.
ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చిన 50 సంవత్సరాలు అవుతుంది, కానీ నీకు తెలుగుదేశానికి ఉన్నా.
తెలుగుదేశంకే ఉన్నారు, నాకు ఉంది.
మేము ఎటువంటి అన్ని
సరే,
చేద్దామ్మా.
సమస్యలు వచ్చినా సరే
నా పేరు సీతమ్మ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను.
మేము ఇది అనేది
నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులని అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం.
ఏ పరిస్థితి చేస్తావు నీ దయ బాబు.
ఇంకేం తల్లి, ఇంకేం?
పేద పరిస్థితుల్లో ఉన్నా, మాకు ఏ తిన్నా తిండి లేదు, ఉండ నాకు ఇల్లు లేదు.
ఇల్లు కట్టిద్దామా? ఇల్లు కట్టిస్తాం.
మరేటి
ముగ్గురిది అదే పరిస్థితి.
ఇల్లు కట్టుకోలేక వాదలేదు, ఆ ఖాళీలోనే ఉన్నాం
కానీ మా బంద అయిపోయి నాకు వర్షం వస్తే తోడుకోవాలి.
తోలు మీలు ఇచ్చిన ఇళ్ళలోనే ఉన్నాం, పెంకుటిళ్ళలో.
ఆ పాత ఇల్లు ఇప్పుడు కట్టిస్తాం, ఇళ్ళు అన్నీ కట్టిద్దాం.
ఆ పిల్లల తల్లిదండ్రులు చదువుకోవాలి.
మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా, thank you. నమస్కారం అమ్మా.
సార్ మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వల్ల వలస వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది సార్. బోట్లు మనం వేటకి వెళ్తాం సార్. వేటకి వెళ్ళేట వచ్చేటప్పుడు రప్పులు అయిపోవడం, ఇలాగ ఒక్కోసారి విరిగిపోవడం ఇలాంటి జరుగుతుంది సార్. ఇక్కడ
రిపేర్లు ఇక్కడ చేస్తారా?
బోట్ రిపేరింగ్ చేసింది కూడా ఉంది సార్. మెకానిక్ కూడా ఉన్నారు సార్.
సార్, గ్రామానికి వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఉంది సార్
మంచినీళ్ళ ప్రాబ్లం కూడా ఉందమ్మా.
వాటర్ ప్రాబ్లం చాలా.
వాటరు అంటే వాటర్ దూరం నుంచి కొలీలు వచ్చినాయి రావు, అందవు. ఊరికి ఏంటంటే ట్యాంకులు కట్టేసి వాటర్ ఇస్తే కొంచెం బాగుంటుంది.
ఏంటి నువ్వే చేస్తావా?
రిపేర్
నీటే సార్.
నువ్వే చేస్తున్నావు. ఏంటి చెప్పు, ఏమేమి రిపేర్లు వస్తాయి?
ఇది సముద్రంలోకి వెళ్తే కెరటాలు ఎక్కువైతే తిరగబడిపోవడము అలా జరిగితే, మనుషులు దెబ్బలు తగలడము అలాంటివి జరుగుతాయి. మరి పెద్ద కెరట అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతాయి. అయితే రిపేరింగ్కి వస్తే అలాగా చేయడమే, ఇలా చేయడమే అవుతుంది.
రా. ఎట్టెట్ట రిపేర్ చేస్తున్నావు? ఇవన్నీ ఏమేమి ఉన్నాయి దగ్గర? పనిముట్లు ఏమున్నాయి?
పని అంటే ఎక్కువే.
పనిముట్లు.
పనిముట్లు అంటే ఇవే బోట్లు, మరి ఇవి తెప్పలు ఇవి.
కాదు, మోడర్న్ ఆధునికమైన పనిముట్లు ఉన్నాయా, పాతవి ఉన్నాయా?
ఇవే. ఇవి పాతవే.
పాతవి. ఇది కట్టరా ఇది?
కట్టర.
ఇది పాలిషరా? నీ కష్ట నష్టాలు ఏంటి దీంట్లో?
అంటే మిషన్లు ఏవో కరెంట్ పవర్ ఎక్కువైతే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి. ఆగిపోవడం దీనివల్ల ఎఫర్ట్ ఏంటంటే వేడి.
దీనికి నీకు కళ్ళకు ఇది పెట్టుకున్నవన్నీ లేవా?
పెట్టుకుని ఇది వేడి ఎక్కువే.
వేడి ఎక్కువ.
చాలా ఎక్కువే. దాన్ని బట్టి ఏంటంటే ఇది మినిమం ఇప్పుడు 2 లక్షలు అవుతుంది రిపేర్.
ఇది రిపేర్ 2 లక్షలు అవుతుంది.
2 లక్షలు అవుతుంది.
సార్, ఇది మనం వెళ్ళడం వల్ల రొప్ప అయిపోవడము, మనం ఏం చేస్తామంటే అక్కడ తెచ్చేసి అక్కడ పెడతాం సార్.
రూపాయలు.
పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్. వచ్చిన తర్వాత దీనికి రప్పులు మళ్ళీ మొత్తం క్లియర్ చేసి
మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మీరు ఏ ఊరు?
ఇక్కడే
ఈ ఊరేనా? ఈ ఊరిలో నేర్చుకున్నావు, పక్క ఊరుడివా?
ఊరే నేర్చుకున్నా.
నేర్చుకున్నాడు సార్. మనం
ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ?
ఇంజిన్ మెకానిక్ ఒకరు ఉన్నారు సార్.
మొత్తము ముగ్గురు ఉన్నాం.
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నాం.
సార్, ఇలాంటి తెప్పలు కెరటాలు బొమ్మలు పడడం వల్ల ప్రాణాలు పోతాయి సార్.
ఏంది? అదేమ్మా, నాకు అర్థమైందమ్మా.
సార్, ఇది ఇంజిన్ బోర్డు ఉంటుంది సార్.
రా. ఇవి
సార్, ఇప్పుడు మేము చేపలను తెస్తాం సార్. చేపలను తెచ్చిన తర్వాత అంటే మన స్టాక్ వాళ్ళు ఉంటారు సార్. వాళ్ళు ఏంటంటే మన దగ్గర తీసుకుని అక్కడ స్టాక్ పెట్టుకుంటారు సార్. స్టాక్ పెట్టుకొని
నమస్కారం.
సార్, నేను చేపల వ్యాపారం చేస్తాను.
స్టాక్
కారు బాగుంటుంది సార్, బుడగొట్టను
నువ్వు వ్యాపారం చేస్తావు?
వ్యాపారం చేస్తాను. మా వాళ్ళ దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకొని విశాఖపట్నం రేట్ బాగుంది విశాఖపట్నం, శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం, మేము ఎక్కడ బాగుంటే అక్కడ ఇక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా వాళ్ళ దగ్గర కొనుక్కొని మేము వేసుకుంటాం.
అచ్చా.
వేసుకొని ఒక టన్ను అయిందనుకో బండి పెట్టి పంపిస్తాం. మాకు కొద్దిగా బాక్సులు ఎక్కువ ఉంటే సరిపోతుంది సార్.
అంటే నువ్వు రీటైల్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనేవాళ్ళు?
ఉన్నారు, ఒక 10 మంది ఉన్నారు.
10 మంది ఉన్నారు. ఈ బాక్సులు గిరిసులు మీరు పెట్టుకొని మీరే కొని నువ్వే పంపిస్తావు.
మేమే పంపిస్తాం.
మార్కెట్కి వాళ్ళు ఇక్కడికి వస్తారా, మీరు పంపిస్తారా?
వాళ్ళు రారు, మేమే వెళ్తాం.
ఎక్కడికి పోతారు?
మేము శ్రీకాకుళం విశాఖపట్నం ఫోన్లో మాట్లాడతాం. ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే వేస్తాం.
మీకు వెహికల్స్ వేసుకొని మీరే వెళ్తారు.
మేమే వెళ్తాం,
అక్కడ పోయి డిస్పోజ్ చేసి మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తాం. అక్కడ నుంచి
ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేసులకే పోతారు.
శ్రీకాకుళం రెండు, విజయనగరం, ఆమదాలవలస, ఎక్కడ ఏ వెళ్తే ఆ చేపలు అక్కడ పంపిస్తాం.
ఈ నాలుగైదు దీంట్లో.
మార్కెటింగ్
ఇదే దాని తాలూకు మెటీరియల్ కూడా.
సార్, అలాగే మేము ఇంజిన్ బోట్ మీద వెళ్తాం సార్.
ఎన్నిసార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ?
వస్తాయి సార్, ఒక్కొక్క తెప్పకు వస్తాయి సార్.
నీకు పని ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఈ ఊర్లో?
మొత్తం ఇంకా 40 ఉంటాయి.
మాకు సార్ ఇంజిన్ బోట్లు అయితే 40 ఉన్నాయి సార్. మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒక 70 ఉన్నాయి సార్.
నీకు ఫుల్గా పని ఉంటుందా?
ఫుల్గా అంటే నెలకి ఒకసారి ఇలాగ ఉంటాయి, రిపేర్ వస్తేనే ఉంటాయి.
సార్ నమస్కారం సార్.
ఏంటా ఏం చేస్తున్నావు?
సార్ మెకానిక్ సార్, నా పేరు కారి రాంబాబు.
ఏమేం చేస్తున్నావు?
సార్ ఇంజిన్ అయిపోతే ఏరిప్పాలి సార్. ఏరిపితే డీజిల్ పాస్ అయిన వెంటనే డీజిల్ కొంచెం బయటకు వదలాలి సార్. బయటకు వదిలిన వెంటనే స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది సార్. అలాగని చెప్పేసి బేరింగ్ కొట్టినాక సార్ ఇది ఇప్పాలి సార్, ఇది చెక్ చేయాలి సార్. అది చెక్ చేస్తే బేరింగ్ పోతుందో మనకు తెలుస్తుంది సార్. కొంచెం టైట్గా ఉంటుంది సార్.
చాలా టైట్గా ఉంది.
అవును సార్, టైట్ లేకపోతే ఈ కెరటాలు ఏమో కెరటాలు పడి లూజ్ అయిపోతుంది సార్.
షేకింగ్కి
దాన్ని బట్టి ఫుల్ టైట్ అయిపోతుంది.
ఫుల్ టైట్లో పెడతారు.
అవును సార్.
అదే.
అది ఎప్పటికైనా మళ్ళీ ఒక బిట్టు ఉంటుంది సార్,
సేమ్ బిట్టు ఉంటుంది సార్.
అదే అన్నీ
బిట్టుతో పాటు సార్ వచ్చేస్తారు
అది రిపేర్ అయిందనుకో వారం రోజుల వరకు రావట్లేదు.
మన ఇవన్నీ కూడా డీజిల్ ఇంజిన్స్ మాదిరిగానే కదా, అదే మెకానిజం కదా.
అవును సార్, అవును సార్. అదే మెకానిక్ సార్. సార్ ఏంటంటే ఇంజిన్ స్పేర్ పార్ట్స్ ఇక్కడ దొరకడం వల్ల ఏటగాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అది శ్రీకాకుళం దొరుకుతుంది సార్. అది ఏటగాళ్ళు చాలా ఇబ్బంది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు 30 కిలోమీటర్లు, రెండు సైడు 60 కిలోమీటర్లు అవుతుంది. రావడానికి ఇబ్బంది పడుతున్నారు సార్. ఇక్కడ అదే అని చెప్పేసి ఈ ఆటగాళ్ళు ఏమైనా నన్ను ఏమంటే స్పేర్ పార్ట్స్ మీరు పెట్టండి అని అంటున్నారు సార్.
పెట్టలేకపోతున్నారా?
కాకపోతే కొంచెం ఆర్థిక ఇబ్బంది అయిపోవడం వల్ల
చెప్తాను ఏం చేయాలో చెప్తాను, నేను చెప్తా.
ఓకే సార్.
సార్. ఇప్పుడు వల్ల నీళ్ళు వేస్తాం సార్, ఆ వల్ల రిపేర్లు అయిపోతుంది సార్. ఒడిసి మళ్ళీ వల్ల తయారు చేసుకోవడం కూడా మేమే సార్.
మళ్ళీ
ఇది సార్ వల్ల తయారు చేస్తాం.
ఏంటా కుడుతున్నారా?
కొడుతున్నాం సార్.
రిపేర్లన్నీ కుడుతున్నారు
రిపేర్లుగా కొడుతున్నాం సార్.
ఎక్కడికక్కడ?
ఇలాగ కొడుతున్నాం.
కూర్చొని ఎక్కువగా కుడతాం సార్, నిలబడి కాకుండా కూర్చొని ఎక్కువగా మేము కుడతాం సార్.
నిలబడుకుంటే కూర్చొని ఎక్కి కడతాం మరి.
ఎక్కువగా కూర్చొని.
ఇలాగే సార్.
అందరికీ ఐడియా ఉంది ఇది, ఈ పని అందరూ తెలుసుకోవాల్సిందే,
అందరికీ తెలుసు.
అందరూ తెలుసు చేసుకోవచ్చు.
మీ నెట్ మీరు చేసుకోవాల్సిందే. బట్టలకైతే టైలర్ ఉన్నాడు కానీ మీ నెట్కి మాత్రం మీరే, వాళ్ళకు మాత్రం మీరే
వల్ల కూడా
మేమే యాక్సెసరీస్ చేసుకుని మేమే
చేసుకోవాలా.
కానీ మరి ఇదే బతుకు మరి మరి సార్ మాకు ఇంకేముండదు మాకు ఇది.
వాళ్ళ కూర్చోవాలి సార్.
ఈ ప్లేస్ కూర్చొని అందరూ చేసుకుంటారు ఊర్లో వాళ్ళందరూ ఇక్కడే.
ఊళ్ళో అందరూ అంటే ఇక్కడ సగం మందికి మామూలు కొందరు ఎండలో పొద్దునంటే వాళ్ళు ఎండలో మామూలు నేడలోకి వచ్చిందంటే నేడలోకి ఇలాగ వల పడుతుంటారు సార్.
చేస్తారండి అందరూ అప్పుడప్పుడు మరి. ఎండలోనే
ఈ ఒడిసిలు ఉండడం వల్ల సార్.
ఇది ఎన్నిసార్లు రిపేర్లు వస్తుంది ఇది?
ప్రతిసార్లు అయితే ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు రిపేర్లు అవుతాయి.
అంటే సముద్రంలో పోతానే మళ్ళీ వస్తుందా?
రిపేర్లు అవుతుంది
మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలా?
చెక్ చేసుకోవాలి. అలాగే
మళ్ళీ చేసుకొని మళ్ళీ రెడీ చేసుకొని మళ్ళీ పోవాలా?
మళ్ళీ నైట్ 1 గంటకి వెళ్తాం సార్ వేటకి.
పోవాలి.
వెళ్ళే టయానికి చీకట్లో ఎక్కడ పడ వేస్తామో తెలియదు. ఆ టయానికి రాళ్ళు రప్పలు ఉంటాయి లోపల, అవి తగిలిక సిరిపి వచ్చేస్తాయి. సిరిపి వచ్చాక మేము వడ్డీ తెచ్చేసి ఇలాగా ఈ విడదీసి
ఒక్కొక్కసారి
సార్.
వాళ్ళు పట్టుకెళ్తాం.
స్పేర్ కూడా తీసుకెళ్తారా మీరు?
స్పేర్ రేట్ ఉండదు సార్.
ఏటు తీసుకెళ్తాం
పేరు ఎటు ఉంటుంది సార్.
వెళ్ళి తీసుకోకపోతే ఒకసారి పోతే అప్పుడు ఆ చేపలని పోతాయి కదా.
సార్ పోయినా సరే ఒడ్డుకు వచ్చేస్తాం సార్.
అంటే అంటే ఒడ్డుకు వచ్చేస్తాం.
ఒడ్డుకు వచ్చి మళ్ళీ ఒకటి మళ్ళీ నెట్ట పట్టుకుంటూ మళ్ళీ రేపటికి ఇది తయారవ్వలేదు అనుకో, మళ్ళీ రేపటికి మళ్ళీ నెట్ట తీసుకుని వెళ్తాం.
మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఎతకడానికి
అది
అలాగే సంవత్సరానికి ఎన్ని పోతావో ఎన్ని ఉంటావో
తెలియదు సార్.
తెలియదు
తెలియదు సార్. ఇది మరి
ఇది సార్ ఇది ఇలా
అంటే నేను అడిగేది ఎన్ని రోజులు అయితే మీకు సముద్రంలో అయిపోయేదానికి కూడా ఇది సమస్య ఉంటుంది కదా. అంటే ఏమి
దీనివల్ల నమ్మకం ఎటు ఉండదు సార్.
కాదు, నెట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది. సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి.
అంటే సార్ మేము పట్టుకెళ్ళి చిన్న తెప్పలు మనం పట్టుకెళ్తాం సార్, తక్కువ అలా ఈ వెళ్ళి ఒక రోజు వెళ్ళి వచ్చేయడమే సార్.
తక్కువ వాళ్ళు పట్టుకెళ్తాము.
అంటే
అంతే కదమ్మా. నేను అడిగేది ఏంటంటే మీలో ఉండే ఆలోచన ఏంటంటే నువ్వు చెప్పింది కరెక్టే. ఒకవేళ రెండు వలలు ఉన్నాయనుకునే తీరా, రెండు వలలు ఉంటే ఒకటి రెడీగా ఉంటుంది.
ఉంది సార్.
ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలంటే దాన్ని తీసుకుపోయి తీసుకురావచ్చు.
ఒకటి రెడీగా ఉంటుంది సార్.
అది కూడా బోట్లో పెట్టుకొని పోయామనుకో, పడవలో పెట్టుకొని పోయామనుకో, అప్పుడు ఇమీడియట్గా వాడుకుంటే అక్కడ కూడా చేపలు పడతాయి కదా.
సార్ చిన్న బోట్ల మీద అవ్వదు సార్.
అంటే చేపలు పడతాయి సార్, కానీ చిన్న బోట్లు మనం అలాగ అవ్వదు
చిన్న
చిన్న చిన్నవి కదా
సార్.
బోట్ల మీద రెండు పేరుగా పెట్టుకోవడానికి అవ్వదు సార్ నెట్.
ఇది, బోట్లు చిన్నవి కదా.
అట్ట దాంట్లో మొత్తం స్పేస్
అది సార్
ఉంది కాబట్టి ప్లేస్ ఉంది సార్.
లేకుండా.
ఐదు
ప్లేస్ ఉండక మేము
ప్లేస్ ఉండదు సార్.
పెద్దదైతే దానికి పేస్ ఉంటుంది కనుక మనకు ఐదు
ఒకసారిగా
సార్ ఇది ఇప్పుడు చిన్న చిన్న రొప్పలే
వీలు అవుతాయి.
అదే కొంచెం పెద్ద బోట్లు అయ్యానుకో, ఆ రెండు అంటే నాలుగు వాళ్ళు పట్టుకెళ్ళాం అనుకో, రెండు వేస్తాం సముద్రంలో, అంటే రెండు పైన ఉంటాయి.
సార్. ఒక్కోసారి అయితే సార్
అవి వేసిన తర్వాత మమ్మల్ని శుభ్రం చేసుకుని మళ్ళీ రెండు వేయడానికి అవకాశం ఉంది.
కాదు, నేను ఆలోచించేది ఏంటంటే మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఇప్పుడు ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు 100 కేజీలు పడుతున్నారు అనుకో, అవకాశం 200 కేజీలకు ఉందనుకోండి.
అవును సార్,
ఎట్లా 200 కేజీలు పట్టుకునే మార్గాలు ఏమోనని నేను ఆలోచిస్తున్నా.
200 కేజీలు సార్ మేము మరి
అంటే అట్ట కాదు, ఎంత పట్టుకోగలుగుతా. ఒక అతను బాగా పడుతున్నాడు, ఒక ఆయన తక్కువ పడుతున్నాడు.
చెప్పలేము సార్. దానికి రోజుకి ఎంత పడుతున్నామో ఎంత లేదు చెప్పలేము.
అంటే తెలుసు
నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా.
సార్
అంతే.
అది అదృష్టం అంతే
ఎక్కడ చేపలు వస్తాయో తెలియదు, ఎవరికి పడతాయో తెలియదు.
సార్ అది సార్
తెలియదు అది సార్.
అది కూడా జాక్ పాట్ మారిగా ఉంటుంది, లాటరీ మారిగా ఉంటుంది.
అంటే
అంతే సార్.
అది అది సార్.
కొంతమందికి వస్తాయి, కొంతమంది పడవు.
ఒకరికి 10,000 వస్తాయి, ఒకరికి 5,000 వస్తాయి, ఒకరికి 2,000 వస్తాయి సార్.
ఒక ఊరికి ఒక 50-60 వాళ్ళు వెళ్తారు సార్.
కొంతమందికి ఉండకపోవచ్చు కూడా.
ఒక ఊరికి ఒక 50-60 వాళ్ళు వెళ్తారు.
నాకు అర్థమైంది మా. ఆ సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలేట చేయాలి, మ్యాక్సిమం చేపలు ఎట్ట పడాలని ఆలోచిస్తున్నాను నేను.
అవును సార్, అవును సార్.
మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మీరు అంతా కూడా ఏం చేస్తున్నారంటే తెస్తున్నారు, మీరే కుడుతున్నారు, బాగానే ఉంది. అక్కడ రిపేర్లు చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ మీరే చేసుకోవాలి. ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు, మీరు అమ్మేస్తున్నారు, అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు.
లేదు.
లేదు సార్.
ఏం చేస్తున్నారు? 50% మధ్యవర్తులు తీసుకుంటున్నారు, బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు,
అంతే సార్.
పెట్టుబడి వాళ్ళు ఇలాగ
పెట్టుబడి.
పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు.
తీసుకుంటారు.
ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను.
అవును సార్.
అవును సార్.
అవును సార్, అయితే అలా చేస్తా.
కానీ వస్తే కానీ అంత మనకి అవకాశం ఇవ్వరు సార్.
వాళ్ళు ఎవరు మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే,
లేదు సార్, సార్ మీరు ఇస్తే అవకాశం మాకు వస్తుంది సార్.
మీరు ఇస్తే మాకు
అదే అదే అదే.
పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి
కొంచెం మాకు అన్ని సదుపాయాలు కూడా బాగుంటాయి
పెంచండి సార్.
ఏమేమి ఉన్నాయి, ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి, చేస్తే వస్తుందో ఆలోచిస్తున్నాను.
అదే సార్.
అందుకే నేరుగా వచ్చాను.
అవును సార్.
అవును సార్, మీరు రావడం మాకు సంతోషంగా ఉంది
నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు. చేపలు ఎట్లా పట్టాలి, మీ కష్టాలు ఎట్లున్నాయి, ఏమి ఇబ్బందులు ఉన్నాయి.
అదే సార్.
సముద్రం దగ్గర పోయాం, వీళ్ళతో మాట్లాడాను, వరుసగా చూసుకుంటూ వచ్చాను.
అదే సార్. అవును సార్.
మీ రిపేర్లు, మీరు చేపలు ఎండబెట్టడం అన్నీ చూస్తున్నా.
సార్. అయితే ఏ టయానికి మేము వెళ్తామో ఏ టయానికి వస్తామో తెలియదు సార్.
అంతే సార్.
నాకు అవన్నీ అర్థమైనా ఆ సిచ్యువేషన్లోనే ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి?
చెయ్యండి సార్.
ఎక్కువ ఆదాయం అంటే సార్ ఇక్కడ ఏంటంటే
ఏమి
సార్ ఫిషింగ్ హార్బర్ ఒకటి సార్.
ఫిషింగ్ హార్బర్ ఉంటే మాకు
ఫిషింగ్ హార్బర్ అది వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఏంటంటే మనకి సార్, మనకి సబ్సిడీ ఏంటంటే 80% అంటే తగ్గుతుంది సార్.
ఆదాయం వాటి సంపాదించుకోవడానికైనా షర్ట్లు కానీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను. అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం.
సార్ ఇది ఒక్కోసారి పూర్తిగా పాడైపోతుంది సార్. ఇది మామూలు చిన్న చిన్న ఉన్నాయి రప్పులు, ఒక్కోసారి పూర్తిగా ఇంక పంచి పోతుంది సార్.
అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ 80% ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే, మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు. అటు కాకుండా 80% ఖర్చు ఇంత అవుతుంది, సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి, ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు, ఆ డబ్బులు ఉపయోగపడుతుంది మీకు.
ఓకే సార్.
నేను ఆలోచిస్తాను. ఓకే, నమస్కారం అమ్మా.